ఇన్చార్జి మేయర్ షేక్ సజీల అధ్యక్షతన గుంటూరు నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. మేయర్ పదవికి కావటి మనోహర్ నాయుడు రాజీనామా చేసిన నేపథ్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మేయర్ రాజీనామాపై వారి వారి అభిప్రాయాలను తెలపాలని ఇన్ఛార్జ్ మేయర్ సభకు సూచించారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ పులి శ్రీనివాసులు సమాధానమిచ్చారు. ఇందులో భాగంగా కౌన్సిల్ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు తమ వాదనలు వినిపించారు. కావటి మేయర్ పదవికి రాజీనామా చేస్తూ కలెక్టర్ కి లేఖ రాయటం ఆమోదయోగ్యం కాదని డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు సభలో ప్రస్తావించారు. మేయర్ రాజీనామా కేవలం సభలో మాత్రమే చేయాలి, లేదంటే కౌన్సిల్ సెక్రటరీకి రాజీనామా లేఖను ఇవ్వాలని చెప్పారు. ఈ నేపథ్యంలో సభ నుండి వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు. వైసీపీ సభ్యులు సభ నుండి వెళ్లిపోయిన అనంతరం కావటి రాజీనామాపై కౌన్సిల్ సమావేశంలో చర్చించారు. కావటి మనోహర్ నాయుడు రాజీనామా ఆమోదం కోసం సరిపడా సభ్యులు ఉన్నందున ఆమోదం తెలపాల్సిందిగా ఇన్ఛార్జ్ మేయర్ సజీలా ప్రకటించారు. దీనికి మెజార్టీ సభ్యులు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నసీర్ కూడా మేయర్ కావటి మనోహర్ నాయుడు రాజీనామాకు ఆమోదం తెలుపుతున్నట్లు వెల్లడించారు. ఇన్ఛార్జ్ మేయర్ సజీలా మాట్లాడుతూ మనోహర్ చేసిన రాజీనామాకు ఆమోదం తెలుపుతున్నట్లు ప్రకటించారు. అనంతరం సమావేశాన్ని నిరవధిక వాయిదా వేశారు.
సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. సభ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా సదరు అధికారులకు కోరటం జరుగుతుంది. నిమిషాలు వేచి ఉందాం.
గ్యాప్ ఇవ్వండి.
అందరూ మీ ముందు నుంచొని గ్యాప్ ఇవ్వండి అంటే.
ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, డిసెంబర్ నాలుగో తారీఖు కౌన్సిల్ని అర్ధాంతరంగా అతని యొక్క కమిషనర్ స్వలాభాల కోసం ఇతర కారణాలను చూపించి కౌన్సిల్ని వాయిదా వేసి వెళ్ళిపోయాడు. అది నిబంధనలకు పూర్తి విరుద్ధం. ఇవాళ మేము తర్వాత చాలా అంశాలు ఉన్నాయి, ప్రజలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, ప్రజాప్రతినిధులు పెట్టినటువంటి అంశాలు చాలా ఉన్నాయి అని చెప్పి మేము చెబుతూ ఉంటే అధికార పార్టీ నాయకుల యొక్క అండ చూసుకొని అతను రాసిందే రాజ్యాంగంగా అతను ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి పరిస్థితి మరోసారి స్పష్టంగా కనపడతా ఉంది. ఆ తర్వాత మేయర్ గారు చాలాసార్లు కూడా లెటర్లు పెట్టాడు, కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలి, ప్రజలకు సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఎందుకు పెడతా ఉన్నారంటే, ఇవాళ కూడా పెట్టాల్సినటువంటి పరిస్థితి కాదు. ఎందుకు పెట్టాల్సిన పరిస్థితి కాదంటే, మేయర్ గారు ఇచ్చినటువంటి రిజిగ్నేషన్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి రిజిగ్నేషన్ ఆయన ముందుగానే లీగల్ ఒపీనియన్ తీసుకొని దాన్ని కూడా చర్చలో పెడితే బాగుండేది. కానీ అటువంటి పరిస్థితి ఏది లేకుండా ఆయన ఇష్టానుసారంగా వచ్చేటప్పటికి ఆయనకి ఏదైతే నచ్చుతుందో దాని ప్రకారంగా వెళ్తున్నాడు తప్పనిచ్చి ఇక్కడ కార్పొరేషన్కి ఒక యాక్ట్ ఉందని కానీ ఆ యొక్క నిబంధనలు పాటించాలని కానీ ఆయన ఎక్కడా కూడా వన్ పర్సెంట్ పాటిస్తున్నటువంటి సందర్భం లేదు. కాబట్టి ఆయన విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం. మేము ప్రజలకి చెప్తా ఉన్నాం, ఇటువంటి కమిషనర్స్ ఈ విధంగా ఈ విధంగా పరిపాలన చేస్తే ప్రజలు మరింత ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, మేయర్ మేయర్ కార్పొరేటర్ కానీ ఏమీ చెప్పకుండా డైరెక్ట్గా కలెక్టర్గా రిప్రజెంటేషన్ చేయడం వలన ఏం జరుగుతుంది? పార్టీలో ఏం జరుగుతుంది అనేది
మేము వాస్తవంగా మేయర్ గారు చేసినటువంటి రాజీనామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కానీ, లోకల్ నాయకులకు కానీ, మాకు కానీ ఆయన రాజీనామా చేశాడనే విషయం బయటకు వచ్చేంతవరకు మాకు ఎవరికి కూడా తెలియదు. ఈ తెలియనటువంటి పరిస్థితుల్లో మేము చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మేయర్ గారికి ఫోన్ ద్వారా ట్రై చేయడం జరిగింది. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. జరిగినటువంటి మంచి చెడులు, లాభ నష్టాలు ఏమిటి అనేది పైన భగవంతుడు తెలియాలి, మేయర్ గారికి తెలియాలి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా స్టాండ్ మేము తీసుకోవాలి. కాబట్టి ప్రజల ఓట్లతో ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు మేము కాబట్టి, మేము ప్రజలకి జవాబుదారితనంతో ఉన్నాం కాబట్టి మా వంతు బాధ్యత మేము నిర్వర్తిస్తూ ఉన్నాం. ఇవాళ లేదు, గుర్తుంచుకోండి శ్రీధర్ గారు, ఆయన ఓకే చేయలేదు.
మీ అతని మీద యాక్షన్ తీసుకున్న
కలెక్టర్ గారు ఏం రాశాడు, ఇందా కమిషనర్ గారు ఏం చెప్పాడు, యాజ్ పర్ రూల్ ఫాలో అవ్వమని చెప్పి దాని మీద రాశారని చెప్పి కమిషనర్ గారు చెప్పాడు స్పష్టంగా. ఏమని, కలెక్టర్ గారికి లెటర్ పెడితే ఆ letter as per rule follow అవ్వమని చెప్పి చెప్పారని చెప్పి కలెక్టర్ గారు చెప్పాడని చెప్పి చెబుతున్నాడు. యాజ్ పర్ రూల్ ఏముందో చెప్పాము మేము, అంతే. రూల్ ఏం చెప్పింది, అడ్రస్ చేయాల్సింది కౌన్సిల్కి, అడ్రస్ చేయాల్సింది కౌన్సిల్ సెక్రటరీకి. అది చేయకుండా కలెక్టర్ గారు ఏం చెప్పాడు? ఆయన సుప్రీం ఆయనే, మరి ఆయన ఆమోదించేయచ్చుగా. మేయర్ గారు పెట్టిన రిజిగ్నేషన్ని నేను ఆమోదిస్తున్నానని చెప్పి చేసేయచ్చుగా. ఆయనకు ఆమెకు రూల్స్ తెలుసు, కలెక్టర్ గారికి తెలుసు కాబట్టి ఆమె ఏం చేసింది, ఇదేదో నాకు ఒక లెటర్ వచ్చింది మీ మేయర్ దగ్గర నుంచి, ఈ మేయర్ దగ్గర నుంచి వచ్చిన లెటర్ను మీరు ఒకసారి పరిశీలన చేయండి, మీరు రూల్ ప్రకారం చూసుకోండి అని చెప్పి కమిషనర్ గారు పంపించారు. కమిషనర్ గారు ఏం చేయాలి? యాజ్ పర్ రూలు బాబు ninety two sir ninety two one ప్రకారంగా నీ రిజిగ్నేషన్ కరెక్ట్గా లేదు కాబట్టి కౌన్సిల్ సెక్రటరీ ద్వారాగా డిప్యూటీ మేయర్ని మేయర్గా ఎన్నుకోవటం అనేది చూసారా, అది కూడా మేయర్ రిజిగ్నేషన్ని క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే డిప్యూటీ మేయర్ని మేయర్గా ఎన్నుకోవాలి. తప్పనిచ్చి మేయర్ గారి యొక్క రిజిగ్నేషన్ అబయన్స్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు నీ అంతట నువ్వు నిర్ణయం తీసేసుకొని నీ అంతట నువ్వే డెసిషన్స్ తీసేసుకుంటా ఉంటే ఇది మీ ఇంటి పరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ ఒకటి ఉంది, nineteen fifty five sixty five act ఉంది. ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలి తప్పనిచ్చి నా సొంత ఎజెండా పెట్టుకుంటాను, నా సొంత నా సొంత రూల్స్ ఫాలో అవుతానంటే కరెక్ట్ కాదు. అదే విషయం చెప్పాము మేము. మేము ఎక్కడా కూడా రూల్ని డివేట్ అవ్వమని చెప్పి చెప్పలేదు. ఇప్పుడు కూడా ఏం చెప్తా ఉన్నాము, అది ప్రొసీజర్ కరెక్ట్ కాదు కాబట్టి ఆ ప్రొసీజర్ కరెక్ట్ కాదు కాబట్టి మీ సొంత రాజ్యాంగాలు ఏదైనా ఉంటే మీ ఇంట్లో చూపించుకోండి. తప్పనిచ్చి ప్రజలకు సంబంధించి పది లక్షల యాభై వేల మంది ప్రజలకు సంబంధించిన అంశాలని దృష్టిలో పెట్టుకొని నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ ఎప్పుడు Hyderabad act nineteen fifty five మనం పుట్ల అప్పుడు పుట్టిన యాక్ట్ను నువ్వు ఇంప్లిమెంట్ చేయమని అంటే ఆ యాక్ట్ని తీసుకెళ్ళి తొంగలో దొక్కేసేసి నా ఇష్టం వచ్చినట్టు చేసేస్తాను నేను, మీరు అందరూ వచ్చి ఆమోదించండి అంటే మేమేమి ఆయన పా పాలిగాళ్ళం కాదు కదా మేము.
అంటే మేయర్ గారు చేత కాకుండా.
ఇది కౌన్సిల్ ముందు ఉంచారు. ఇది.